అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే రమ్య.
మాజీ మంత్రి రోజా గారు, RK Roja గారు Adudam Andhra అని ఒక స్కీమ్ తీసుకొచ్చారు. దాంట్లో అయితే ఏకంగా 119 కోట్ల స్కామ్ బయటకు వస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఎంక్వైరీ ఏ విధంగా జరగవచ్చు అంటారు? RK Roja గారి అరెస్ట్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 టెన్యూర్లో చివరి 2 సంవత్సరాలు RK Roja గారు యువజన క్రీడలు పర్యాటక శాఖకి మంత్రిగా పనిచేశారు. ఆమె మంత్రిగా ఉన్నప్పుడు అంటే ఎన్నికలకి ఇంకా సంవత్సరం ఉంది అనుకుంటున్న సమయంలో Adudam Andhra అంటే ఒక స్కీమ్ తీసుకొచ్చారు.
ఓకే.
ఈ స్కీమ్ రూపొందించింది ఐప్యాక్, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధీనంలో ఉన్నటువంటి ఐప్యాక్ ఈ స్కీమ్ రూపొందించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందించింది, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అందించింది.
ఓకే.
ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలి, వాళ్ళని వెలికి తీయాలి అనే ఉద్దేశంతో పెట్టబడ్డటువంటి స్కీమ్. నిజానికి ఈ స్కీమ్ చెప్పబడ్డ ఉద్దేశాలు మంచివే, కానీ కనపడని ఉద్దేశాలు వేరే ఉన్నాయి. కనపడని ఉద్దేశాలు ఏంటంటే కింది స్థాయిలో వైసీపీ యువత, మామూలుగా నాయకులు ఊళ్ళలో పోయినప్పుడు ఏమడతారు, మా టీంకి ఒక క్రికెట్ బ్యాట్ ఇప్పి, క్రికెట్ కిట్ ఇప్పియండి, వాలీబాల్ కిట్ ఇప్పియండి అని అడుగుతుంటారు సహజంగా ఊళ్ళల్లో. కాబట్టి ప్రభుత్వం నుంచే ఇవి సప్లై చేద్దాము, దానికోసం స్కీమ్ పెడదామని Adudam Andhra scheme పెట్టారు. ఈ స్కీమ్ను రూపొందించినందుకు ఐప్యాక్ టీంకి 50 లక్షల రూపాయలు ఆంధ్ర ప్రభుత్వం శాప్ నుంచి చెల్లింపు చేసింది. తర్వాత శాప్ అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, దీని ద్వారా 119 కోట్ల 20 లక్షల రూపాయలు ఈ Adudam Andhra స్కీమ్ కోసం అని చెప్పేసి శాంక్షన్ చేశారు.
Okay.
శాప్ చైర్మన్గా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఆ రోజు క్రీడా శాఖ మంత్రిగా RK Roja ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో గ్రామీణ స్థాయిలో క్రీడలు జరగాలి, తర్వాత మండల స్థాయిలో క్రీడలు జరగాలి, తర్వాత జిల్లా స్థాయిలో క్రీడలు జరగాలి, ఆ పైన సెలెక్ట్ అయినటువంటి క్రీడాకారులతో రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీలు జరగాలి, గెలిచిన వాళ్ళకి బహుమతులు ఇవ్వాలి, తర్వాత ముగింపు వేడుకలు, బహుమతులు ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇది ప్రోగ్రామ్ యొక్క కాన్సెప్ట్. గ్రామీణ స్థాయిలో బహుమతులు ఉంటే, మండల స్థాయిలో బహుమతులు ఉంటే, జిల్లా స్థాయిలో బహుమతులు ఉంటే, రాష్ట్ర స్థాయిలో కూడా బహుమతులు ఉంటాయి. గ్రామీణ స్థాయిలో 15,000, మండల స్థాయిలో 30,000, జిల్లా స్థాయిలో 60,000, రాష్ట్ర స్థాయికి వచ్చిన వాళ్ళకి 3 లక్షల వరకు బహుమతులు ఉన్నాయి. అంతవరకు మంచిదే నిజంగా క్రీడాకారులకి ఇస్తే. అయితే ఇక్కడే స్కామ్ ఏంటి అంటే, అంత దారుణమైన స్కామ్ ఏంటంటే, ఇది పైకి కనపడుతుంది 119 కోట్ల 20 లక్షలు మాత్రమే. ఇవి కాక జిల్లా కలెక్టర్ దగ్గర జనరల్ ఫండ్ అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళు దేనికైనా అవసరాలు ఇచ్చి ఖర్చు పెట్టవచ్చు.
ఓకే.
ఆ జనరల్ ఫండ్ నుంచి కూడా డబ్బులు రిలీజ్ చేశారు. అంటే మొత్తం 400 కోట్ల రూపాయలు ఈ స్కీమ్ కోసం ఖర్చు చేశారు.
వా.
ఇది లెక్కలు చూపించిన లెక్క, కానీ వాస్తవ ఖర్చు మాత్రం ఇది కాదు.
నిజానికి క్రీడలు జరగకుండానే జరిగాయని రాసి బిల్లులు శాంక్షన్ చేసుకున్నారు. నాణ్యత లేని కిట్లు కొనేసి బిల్లు రాసుకున్నారు. 40 కోట్ల రూపాయలు పెట్టి కిట్లు కొన్నారట. క్రికెట్ కిట్లు, వాలీబాల్ కిట్లు కొన్నారు. నిజానికి ఒక 6 కంపెనీల నుంచి కొన్నారు. అవి ప్రముఖ కంపెనీలు కావు. ఒక నాణ్యత లేని ఒక 6 కంపెనీల నుంచి 40 కోట్లు పెట్టి నాణ్యత లేని కిట్లు కొన్నారు.
ఓకే.
దారుణం. క్రికెట్ ఆడుతుంటేనే బ్యాట్ ఇరిగిపోయేదట. అంటే టెన్నిస్ బాల్ పైకి కొడితే కిందకు వచ్చి, అంటే అది అంత దారుణమైన కిట్టుతోటి ఆ రోజు క్రీడా పోటీ నిర్వహించారు.
అప్పట్లో నాణ్యత లేని మందు, ఇప్పుడు నాణ్యత లేని కిట్లు.
ఎస్. ఇంకొక విషయం ఏంటంటే సహజంగా కనపడని ఉద్దేశాలు ఏంటి? వైసీపీ కార్యకర్తలకి అందించాలి, లేదు యువతని వైసీపీ వైపుగా ఆకట్టుకోవడానికి వీటిని ఉపయోగించుకోవాలనుకున్నారు.
ఓకే.
సరే, వైసీపీ కార్యకర్తలకి ఇచ్చేయన్న పాపం వాళ్ళు తప్ప ఒప్ప అంటే తప్పే కావచ్చు. వాళ్ళ పార్టీ కార్యకర్తలకి ఇచ్చిన ప్రభుత్వం అన్నప్పుడు అందరికీ ఇవ్వాలి అనేది ఉండాలి.
అవును.
కానీ పోనీ ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ కార్యకర్తలు కొద్దిగా మంచి చేసుకుంటారుగా, ఆ పార్టీ కార్యకర్తలకైనా కొంచెం నాణ్యతతో కూడిన కిట్ ఇచ్చి ఉంటే కొంత హ్యాపీ. కానీ వైసీపీ కార్యకర్తలను కూడా వైసీపీ ఏ రకంగా మోసం చేసింది అంటానికి ఈ స్కీమ్ ఒక ఉదాహరణ.
ఎస్.
వాళ్ళకి డబ్బులు తప్ప వేరే అవసరం లేదు, కార్యకర్తల మంచి కూడా అవసరం లేదు. ఇచ్చేది కార్యకర్తల కోసం అనుకున్నప్పుడైనా క్వాలిటీ తయారు చేసి పంపించాలి వాళ్ళ చేతికి.
ఎస్.
కానీ ఆ రకంగా లేకుండా దీంట్లో కూడా స్కామ్ చేశారంటే వాళ్ళని ఏమనాలి? మొత్తం ఇప్పటి వరకు ప్రాథమికంగా 124 కోట్ల రూపాయల స్కామ్ బయటపడ్డట్టు తెలుస్తోంది.
ఓకే.
బట్ దీని మీద విజిలెన్స్ నివేదిక డీజీపీ గారి టేబుల్ మీద చేరింది. డీజీపీ గారి నుంచి రాష్ట్ర ప్రభుత్వం పెద్దల చేతికి పోయింది. మరి ముఖ్యమంత్రి గారి డెసిషన్ మేరకు ఎంక్వైరీ కమిటీ నియమిస్తారా? అంటే సిఐడికి ఇస్తారా, సిట్కి సపరేట్ సిట్ ఏమైనా ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేపిస్తారా, ఏసీబీకి ఇస్తారా తెలియదు. కానీ మనకి వినపడుతున్న సమాచారం ఏసీబీకి ఇవ్వచ్చు అనేది.
ఓకే
ఏసీబీకి ఇస్తే మాత్రం 17A నిబంధన కింద గవర్నర్ గారి పర్మిషన్ తీసుకొని RK Roja గారి మీద కేసు నమోదు చేయొచ్చు.
సార్, అయితే ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో డబ్బులు కనుక పెట్టెల్లో జుట్టు గోడల్లో దాచినట్టు, మరి ఈ 119 కోట్లు ఎటు వెళ్ళిపోయినట్టు? RK Roja గారి ఇంటికి వెళ్ళినాయా, లేకపోతే బిగ్ బాస్ గారికి, లేకపోతే గోడౌన్కి వెళ్ళినట్టు?
ఎస్, ఈ కేసులో ఏసీబీ విచారణ కన్నా స్టార్ట్ అయితే డబ్బులు ఎలా చేతులు మారాయి, ఎలా పంపిణీ జరిగాయి, దీంట్లో అంతిమ లబ్ధిదారు రోజా గారైనా, రోజా గారి పైన జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఉన్నారా అనేది కూడా తేలే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఎక్కడుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్కీమ్ మీద 2 సార్లు రివ్యూ జరిపారట. ఈ స్కీము ప్రతిపాదనలు ఐప్యాక్ టీం జగన్మోహన్ రెడ్డి గారికి అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారే ఈ స్కీమ్ని అప్లై చేయమని చెప్పేసి మీటింగ్స్ పెట్టి మరీ చెప్పారట. జగన్మోహన్ రెడ్డి గారి సైన్ కూడా ఉందంట.
ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ స్కామ్లో ఉన్నారు అనేది వినపడుతుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం ఇప్పటివరకు విన్న వార్తల మేరకు ఆయన ఇంత చిన్న అమౌంట్ కోసం కాదు, ఆ పెద్ద పెద్ద అమౌంట్ల కోసం ఆశపడేది తప్ప ఈ చిన్న అమౌంట్ RK Roja గారి దగ్గరే ఆగిపోయి ఉండొచ్చు అనేది ఒక చర్చ.
ఓకే.
ఏది ఏమైనా సరే ఏసీబీకి ఇస్తే తప్ప ఈ కేసు ముందుకెళ్ళి వాస్తవాలు బయటకు తేలే అవకాశం ఉండదు. విజిలెన్స్ అనేది ఒక ప్రైమరీ రిపోర్ట్. ఆ ప్రైమరీ రిపోర్ట్లో ఏ స్కాము ఏ రూపంలో జరిగింది, ఎంత మేరకు జరిగింది అనేది వాళ్ళు ఇస్తారు.
ఓకే.
వాళ్ళు ఇచ్చిన దాని మీద ఏసీబీ కనుక ఇస్తే ఆ నివేదిక ఆధారంగా ఎంక్వైరీని ముందుకు తీసుకెళ్ళి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని అదుపులో తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్. అయితే ఇప్పుడు మరి RK Roja గారు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఇద్దరు అరెస్ట్ జరిగే అవకాశం ఉందంటారా?
అంటే వాస్తవానికి మాజీ ఎమ్మెల్యేలు చాలామంది వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ అరెస్ట్ అయి ఉన్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గనులకు సంబంధించినటువంటి స్కామ్లో అరెస్ట్ అయి ఉన్నారు. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మాజీ మంత్రి ఎవరు?
అవును.
ఎందుకంటే ఇప్పటికే మా కేసులు ఎదుర్కొంటున్న మాజీ మంత్రులు చాలామంది ఉన్నారు. విడదల రజనీ ఉన్నారు, తర్వాత గుడివాడ అమర్నాథ్ ఇంకో కేసులో ఉన్నట్టున్నారు, తర్వాత కొడాలి నాని ఉన్నారు, తర్వాత అంబటి రాంబాబు మీద కేసు నమోదయ్యి ఉంది, తర్వాత RK Roja గారు, ఇప్పుడు అంటే అనిల్ కుమార్ యాదవ్ కూడా ఉన్నట్టున్నారు. అయితే ఎవరు నెక్స్ట్ అరెస్టు? మాజీ మంత్రులలో నెక్స్ట్ పోటీలో ఉన్నది ఎవరు? ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు అనేక మంది అరెస్ట్ అవుతున్న వేళ, ఇక మాజీ మంత్రుల వేట కొనసాగుతున్న వేళ, అందులో రోజా గారి మీద Adudam Andhra Scam ఒకటి బయటకు వచ్చినటువంటి సమయంలో రోజా గారు అరెస్ట్ జరిగే అవకాశం ఉందనేటువంటి చర్చ మాత్రం గట్టిగా వినపడుతుంది. కానీ రోజా గారి అరెస్ట్ అనేది అంత ఈజీ పద్ధతి అయితే కాదు.
Okay.
ఎందుకంటే 400 కోట్ల స్కామ్ మీద ఎంక్వైరీ చేయలేరు. చేస్తే చాలామంది ఐఏఎస్ను విచారించాల్సి వచ్చింది.
ఓకే.
కాబట్టి అంత దూరం వెళ్ళరు. ఈ 119 కోట్ల మీద మాత్రం విచారించవచ్చు. అంటే శాప్ ద్వారా కేటాయించి ఖర్చు చేసినటువంటి 119 కోట్ల 20 లక్షలు ఉన్నాయి కదా, అంతవరకు విచారణ జరిపితే మాత్రం అప్పటికీ ఒక ఐఏఎస్ని విచారించాల్సి వస్తుంది. ఇంతకుముందు రోజా గారిని ఒక మీడియా అడిగింది, ఏమైంది Adudam Andhra స్కామ్కి సంబంధించి ఏదో విషయాలు బయట తీస్తున్నారు కదా, దాని మీద మీరు ఏం చెప్తారు, మీ అరెస్ట్ కూడా జరగవచ్చు అంటున్నారు. అంటే నా అరెస్ట్ జరిగేదానికంటే ముందు సీఎంఓలో ఒక ఐఏఎస్ ఉన్నారు కదా, ఆయన కూడా చేయాలి కదా అన్నది. అంటే ఐఏఎస్ని అడ్డం పెట్టుకుని ఆమె బతుకుదాం అనుకుంటుంది.
ఓకే.
సహజంగా ఏంది, పొలిటికల్ లీడర్స్ వాళ్ళు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, అప్లై అంతా అధికారుల ద్వారానే జరిగిపోయింది.
Okay.
అంటే అధికారులు అనుకోకుండా ఇరకపోతారు. అంటే ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయాలంటే అధికారిని కూడా అరెస్ట్ చేయాలి కదా అని ఒక లాజిక్ పట్టుకున్నాను.
Okay.
కానీ ఆమెకు అర్థం కాని విషయం ఏంటంటే అధికారులు అప్రూవ్డ్గా మారిపోతారు.
Yes.
Liquor స్కామ్లో ఎలా అయితే వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ అప్రూవ్డ్గా మారిపోయారో వాళ్ళు అరెస్ట్ జరగలేదుగా. ఇప్పుడు ఎవరు అరెస్ట్ జరిగింది? ధనుంజయ రెడ్డి అరెస్ట్ జరిగింది, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ జరిగింది, బాలాజీ గోవిందప్ప అరెస్ట్ జరిగింది, తర్వాత మిథున్ రెడ్డి అరెస్ట్ జరిగింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ జరిగింది లిక్కర్ స్కామ్లో. కాబట్టి అధికారులు చూపించి తప్పించుకుందామంటే కుదరదు. అధికారులు అవునండి నిజమే, నా సంతకం పెట్టమని ఆ రోజు సీఎంఓ నుంచి ఒత్తిడి ఉంది, మంత్రి గారు ఒత్తిడి ఉంది, తప్పలేదు, అందుకే సైన్ పెట్టాల్సి వచ్చిందని చెప్తారు.
ఓకే.
వాళ్ళే ఇరికిస్తారు, అర్థం కావట్లేదు రోజా గారికి. కాబట్టి అధికారిని అడ్డం పెట్టుకుని ఆమె బతుకుదాం అనుకుంటుంది, కానీ అంత ఈజీ అయ్యే పని కాదు. ఖచ్చితంగా రోజా గారి అరెస్టు ఒక 4 రోజులు లేట్ అయినా సరే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది.
Right.
ఒక రోజా గారిదే కాదు, శాప్ చైర్మన్గా ఉన్నటువంటి బైరాడి సిద్ధార్థ రెడ్డిది కూడా అరెస్ట్ జరిగే అవకాశం ఉంది.
Right. Thank you sir.